నమస్తే అండి. ఇదిగో మేము ఊరు వచ్చామండి, మా అమ్మగారు ఊరు, మా అమ్మగారింటికి. ఇదిగో మా అమ్మగారి వీధిలో ఉన్న మామిడి చెట్టు వీడియో తీద్దామని తీస్తున్నామండి. చెట్టు బాగా కాయలు వేసింది కానీ చాలా వరకు రాలిపోతున్నాయి కాయలు. చెట్టు ఏంటో పురుగు పట్టినట్టు అయ్యింది. అయినా కూడా దేవుడి దయ వల్ల బాగానే కాయలు ఉన్నాయండి. చాలా రాలిపోతున్నాయి, రాలిపోయినాయి కూడా. ఇగోండి చెట్టుని వీడియో తీస్తున్నాము. డాబా పైకి వెళ్తే కాయలు చక్కగా కనిపిస్తున్నాయి. కిందకది వాలి కనిపిస్తున్నాయండి. పైకి వెళ్ళాము. మా నాన్నగారు ఏమో కోసుకుని తీసుకెళ్ళండి అని చెప్తున్నారు. మేము మా పాప దగ్గరికి వెళ్తున్నాం కదా, నాలుగు కాయలు కోసుకుని పచ్చడి పట్టి తీసుకెళ్దామని అందరం పైకి వెళ్ళామండి. ఇగో పైన అయితే ఉన్నాయి కాయలు. కాయలు బాగున్నాయండి, కానీ అంత పులుపు ఉండదు, అంత తీపి ఉండదు. ఇది ఏంటో మరి ఏదో ఒకటి వెయ్యాలి. దాని మొదలు ఏం వేస్తే బాగుంటుందో. చెట్టు పెద్దదే కానీ ఈ విత్తనమే ఇంతే మండుకేల. ఏదో ఒకటి వేస్తే బాగా తీపి వస్తుందేమో అనుకుంటున్నాను, అది ఏంటో తెలియట్లేదు. ఇదిగోండి మా నాన్నగారు కొయ్యడానికి ప్రిపేర్ అవుతున్నారు. ఆయనే సంచి కుట్టుకొని ఆయనే కర్ర కట్టుకు కర్ర కట్టారు, దాంతో కోస్తున్నారు. ఇంకో స్టార్టింగ్ అయితే మొన్న ఎప్పుడు మేము వెళ్ళినప్పుడు నాలుగు కాయల కోసం కదండి ఆ పచ్చడి పట్టడానికి. మళ్ళీ ఇప్పుడు మేము కోసుకుంటున్నాం. రాలిన కాయలే తీసి ఎవరో ఒకరికి పంచుతున్నారు మా అమ్మగారు. ఇదిగోండి ఈరోజైతే మేము పట్టుకెళ్ళడానికి మా నాన్నగారు కోస్తున్నారు. కింద కాయలు అయితే నన్ను కొయ్యమంటున్నారు. నేను ట్రై చేస్తున్నాను, నాకు అందలేదు. నేను ట్రై చేసి ఒకటి రెండు కాయలు నేను కోసుకున్నానండి. ఇదేనండి చెట్టు. చెట్టు బాగుంటే బాగుండు, ఆ పురుగు పోతే బాగుండును. అవి కూడా హ్యాపీగా ఉంటాయి కదా పురుగు లేకపోతే. మరి కాయ అయితే నీట్గానే ఉంది. ఒక్కొక్క కాయకి మచ్చలు కూడా వచ్చినాయి. ఇదిగోండి రాలిపోయిన కాయలు అలా ఉన్నాయి. మేము కోసుకున్న కాయలు ఇవి. ఇదిగోండి కోసిన కాయలు ఇవి. మేము రాజమండ్రి తీసుకెళ్ళి పచ్చడి పట్టి మా అమ్మాయి గారింటికి తీసుకెళ్తానండి. ఉంటానండి.